అందరికీ ప్రైజ్ లార్డ్. సాయంకాలపు ప్రార్థన హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తాను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మిన ఎడ నమ్మవలెను కదా. విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. ఇందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. ఆమేన్, హల్లెలూయా. ప్రతిదినము మరి దేవుణ్ణి ఆరాధించటం, ప్రార్థించటం మన కొరకు, మన ఇంటి వారి కొరకు, మరి దేవుని యొక్క రాజ్యం కొరకు, రాకడ కొరకు, మనము మన కొరకు మన విశ్వాసమును బట్టి దేవునికి సిద్ధపాటు కలిగి ఉండాలని ప్రభు మన పట్ల కోరి ఉన్నాడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుండటం అసాధ్యం. మొదటగా విశ్వాసం ఉండాలి, దేవుని మీద నమ్మకం ఉండాలి. అప్పుడే దేవుని కార్యాలు మనం చూస్తాం. ప్రార్థించినటువంటి ప్రార్థనకు మనకు ప్రతిఫలం దొరుకుతుంది. ఈ రాత్రి ఈ యొక్క సాయంకాల ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించండి, ప్రార్థన చేయండి. ఏనాటికి ఆనాటి ఒప్పుకొని విడిచిపెట్టడం చాలా ప్రాముఖ్యంగా ఉంది. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తాను వెదుకు వారందరికీ ఫలము దయచేయువాడనియు నన్ను వలె నుండవలెను. కాబట్టి విశ్వాసమును బట్టే నోవాహు ఎలాగైతే ఉన్నాడో, నమ్మాడో, ఓడను తయారు చేసుకున్నాడు, కుటుంబం కొరకు వారి యొక్క ప్రజల కొరకు చేస్తాడు. కానీ ఎవరు మాట వినలేదు, కుటుంబీకులు మాత్రమే రక్షింపబడినట్టుగా మనం చూస్తాం కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ వినినటువంటి వారు విశ్వాసముతో ఎవరైతే ఆరాధనలో పాలు పొందుతారో, ప్రార్థనలో పొందుతున్నారో వారందరూ కూడా దేవుని యొక్క రాజ్యానికి వారసులవుతారని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రతి ఒక్కరము దేవుని యొక్క రాజ్యంలో చేరాలని ఉదయకాలపు సాయంకాలపు ఆరాధనలో, ప్రార్థనలో మరి కుటుంబంగా కూడి ఆరాధించి ప్రార్థించాలని మనవి చేసుకుంటూ వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరము కూడా ప్రార్థిస్తాం. ప్రార్థించి దేవుని యొక్క మనమును మనము వేడుకొని మరి సాయంకాలము మరి సమాధానంగాను శాంతిగాను ఏ విధమైనటువంటి డబల్ శోధన, కష్టాలు, సమస్యలు ఏదైనా యేసునామములో కొట్టివేయలాడున ప్రార్థన చేద్దాం. ఆ ప్రభువుని వేడుకుందాం, ఆ ప్రభుని వేడుకుందాం, ప్రార్థిస్తాం. స్తోత్రమునైనా పరిశుద్ధుడా యేసయ్య, మీకు వందనాలు. ఈ యొక్క ఆరాధన ప్రార్థనలో ప్రభా ఎవరెవరైతే ఏ స్థితిలో ఉన్నారో, ఏ కష్టమైన ఏ శ్రమైన యేసు నామములో కొట్టివేయబడునుగా, ప్రతి ఢవలు పారిపోనుగా, సమాధానంగా ఉండును. కుటుంబం అంతా కూడా కలిసి ఏక మనసు ఏక హృదయముతో కలిసి ఆరాధించుదురుగాక, ప్రార్థించుదురుగాక, కుటుంబం ప్రార్థనలో కలిసి ఉందురుగాక ప్రార్థిస్తున్నాము తండ్రి. మహిమతో నింపండి, అగ్నితో నింపు, ప్రభావంతో నింపు, పరిశుద్ధాత్మను కుమ్మరించండి, ప్రతి బిడను వెలిగించండి, ఆ వెలుగులోకి నడిపి అంధకారం చీకటి కట్లని కూడా తెంపివేయండి ప్రభా. యేసు నామములో బంధించండి. గృహాల్లో ఉన్న శోధకుడు యేసు నామములో పారిపోవునుగాక, సమాధానాత్మ వచ్చునుగాక, శాంతి దిగునుగాక, కృప దిగునుగాక, అగ్ని మండును, అభిషేకం మండునుగాక, యేసు నామంలో యేసు నామములో విడుదల పొందుకుందురుగాక అని ప్రార్థన చేస్తున్నా.
నాకు అది అదే అక్కడ పై బిస్కెట్లు ఉన్నాయి చూడు బ్యాగ్లో.
ఆ రక్తంతో కడగబడుదురుగాక అని యూదా గోత్రపు సింహపు పిల్లలై ప్రతి బిడను వెలిగించమని ప్రార్థన. ఆ వెలుగులో నింపండి పరిశుద్ధాత్ముడా.
అక్కడే ఉన్నాయా?
ఆ వెలుగు వారిలో కుటుంబంలో నింపి సమాధానంగా ఉంచడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తాం.
ఉందా లేకపోతే రెండు?
సమాధానాధిపతి అయిన దేవుని మహిమతో నింపమని, పరిశుద్ధాత్ముడా మీ సహాయం చేయమని, ప్రతి బిడ్డను వెలిగించి మహిమతో నింపమని, రాత్రి అంతా మీ కాపుదల రెక్కలాసన నింపి మహిమ పొందుకోమని.